అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం kishkindhakanda మొదటి భాగం. ఆ శ్రీరాముని దయతో కిష్కింధకాండలోకి ప్రవేశించాం. రామలక్ష్మణులు పంపా సరోవర తీరంలోని ప్రకృతి శోభను చూస్తూ ముందుకు సాగుతున్నారు. అది వసంత ఋతువు ఆరంభ సమయం. పంపా సరోవర తీరంలోని వన సౌందర్యం అద్భుతంగా ఉంది. రకరకాల చెట్లు, రంగురంగుల పుష్పాలు, విరగకాసిన పళ్లతో ఆ వనం వసంత శోభతో పులకించిపోతోంది. కోయిలల కమ్మని కూతలు, పక్షుల కిలకిలా రావాలతో కనువిందు చేస్తున్న ఆ వనాన్ని చూసిన రామునికి ఒక్కసారిగా sita గుర్తుకు వచ్చి దుఃఖం కలిగింది. పురివిప్పి ఆడుతున్న నెమళ్లను చూసి రాముడు లక్ష్మణునితో, lakshmana, ఈ నెమలికి ఉన్న పాటి ఆనందం కూడా నాకు లేకపోయింది. గతంలో sita నా పక్కన ఉన్నప్పుడు నాకు ఆనందం కలిగించిన ఈ వసంత శోభ ఇప్పుడు విచారాన్ని కలిగిస్తోంది. ఒక్కసారి sita కనిపిస్తే ఈ పంపా తీరంలోనే మనం నివసించవచ్చు. ఈ వనశోభ ముందు అయోధ్యానగర శోభ ఏపాటిది? ఇక్కడ నివసించే భాగ్యం ముందు ఇంద్ర పదవి కూడా తృణప్రాయమే. ఓవైపు రాజ్యభ్రష్టుడనయ్యాను, బుద్ధి పనిచేయడం లేదు, దైన్యం ఆవరించింది. నన్ను నమ్మి నాతో అరణ్యానికి వచ్చిన సీతను పోగొట్టుకున్నాను. నా దౌర్భాగ్యానికి నన్ను వదిలేసి నువ్వు అయోధ్యకు వెళ్లి సుఖంగా ఉండు అంటున్న రామునితో లక్ష్మణుడు, రామ, దిగులు పడకు. కష్టాలు రాగానే వివేకం కోల్పోతే ఎలాగా? నీ వంటి ధర్మజ్ఞులకు ఇది తగదు. సీతను అపహరించి ravana తన చావును తానే కోరి తెచ్చుకున్నాడు. పాతాళంలో ఉన్నా సరే రావణుని వెతికి చంపుదాం. దైన్యాన్ని వదిలి ధైర్యం, ఉత్సాహం తెచ్చుకో. ఉత్సాహం ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చు. ఉత్సాహవంతుడికి ఎన్నడూ అపజయమే ఉండదు. నువ్వు ధర్మజ్ఞుడివి. నిన్ను నువ్వు తెలుసుకోలేక సామాన్యుని వలె దిగులు చెందుతున్నావు. sita తప్పకుండా దొరుకుతుంది అని అంటున్న లక్ష్మణుని మాటలకు రాముడు మనసు కుదుటపరుచుకొని ఉత్సాహం తెచ్చుకున్నాడు. రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం మీదకు వడివడిగా నడుస్తూ చేరుకున్నారు. ఋష్యమూక పర్వతం మీద sugreeva తన మంత్రులతో కొలువై ఉన్నాడు. అల్లంత దూరం నుంచే వారు ఆ పర్వతం మీదకు వస్తున్న రామలక్ష్మణులను చూశారు. ఆజానుబాహువులు చూడడానికి అమిత పరాక్రమంతో కనిపిస్తున్న వారిని చూసి sugreeva తన అన్నగారైన vali తనను సంహరించమని వీరిని పంపిస్తున్నాడేమో అని భావించాడు. sugreeva ని అనుచరులు కూడా అదే భావనతో కలిగిన భయంతో ఒకచోట స్థిరంగా ఉండలేక ఆ పర్వతం మీద నుంచి ఈ పర్వతానికి, ఈ కొండ మీద నుంచి ఆ కొండకు పరిగెత్తసాగారు. అప్పుడు హనుమంతుడు sugreeva తో ఇలా అన్నాడు. vali వలన ఏదో ఆపద వచ్చిందని భయపడవద్దు. vali ఈ పర్వతం పైకి రాలేడు. మాకందరికీ ఆదేశాలు ఇవ్వవలసిన నువ్వే భయపడితే ఎలాగా అన్న హనుమంతుని మాటలకు sugreeva కొంచెంసేపు మౌనంగా ఉన్నాడు. అనంతరం sugreeva తన మంత్రులతో, మంత్రులారా, ఆ వస్తున్న మహాపరాక్రమవంతులను చూశారుగా.
వాళ్ళు పురుష శ్రేష్ఠులు, కానీ vali ఈ పర్వతం మీదకు రాలేడని నాకు తెలుసు. అందుకే మనల్ని సంహరించడానికి వీరిని పంపాడేమోనని నా అనుమానం. కపటంగా ప్రవర్తించే vali ఏదైనా చేయగలడు. హనుమ, నువ్వు సామాన్య మానవుడిలా వెళ్లి వారితో మాట్లాడి వారెవరో, ఎందుకు వస్తున్నారో వివరాలు తెలుసుకో. వారిని పొగిడి మంచి మాటలతో నీ మీద నమ్మకం కలిగించు. వారు ఏ పని మీద ఇక్కడికి వస్తున్నారో తెలుసుకో అన్న sugreeva ని మాటలకు ఇతర అనుచరుల వలె హనుమంతుడు కూడా రామలక్ష్మణులను కలవడానికి ముందు కొంచెం భయపడ్డాడు. కాని రాజాజ్ఞను అనుసరించి హనుమ వానర రూపం వదిలి సన్యాసి రూపం ధరించి రామలక్ష్మణులను సమీపించి నమస్కరించాడు. వారితో హనుమ, పూజ్యులారా, మీరు దేవతల వలె ఉన్నారు. మీరు గొప్ప పరాక్రమవంతులని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తోంది. మీరు ఎవరు? ఈ దట్టమైన అరణ్యానికి ఏ పని మీద వచ్చారు? ఈ పర్వతం మీద sugreeva అనే ధర్మాత్ముడు ఉన్నాడు. అతని అన్నగారు అతని భార్యను అపహరించి రాజ్యభ్రష్టుని చేసి తరిమేస్తే ఇక్కడ తన అనుచరులతో కలిసి నివసిస్తున్నాడు. ఆయన పంపగా నేను మీ వద్దకు వచ్చాను. నేను వాయుపుత్రుణ్ణి, నా పేరు హనుమంతుడు, నేను కూడా వానరుడినే అని పలికిన హనుమంతుని మాటలు విన్న రాముడు సంతోషించాడు. లక్ష్మణునితో రాముడు, lakshmana, మనం sugreeva ని వెతుకుతుంటే అతడే తన మంత్రిని మన వద్దకు పంపాడు. ఈ వానరుడు సామాన్యుడు కాదు, సకల వేదాలు చదివిన పండితుడు. అందుకే ఇంత చక్కగా మాట్లాడగలిగాడు. ఇటువంటి దూతలు ఏ రాజు వద్ద ఉంటారో వారు తలపెట్టిన పనులన్నీ వీరి మాటకారితనంతోనే సిద్ధిస్తాయి అన్న రాముని మాటలు విని లక్ష్మణుడు హనుమతో, ఓ బుద్ధిమంతుడా, మేము sugreeva ని గుణగణాలు ఇంతకు ముందే విన్నాం. sugreeva ని వెతుకుతూ మేము ఇక్కడికి వచ్చాం. sugreeva మాతో మైత్రి కోరుతున్నాడని నువ్వు అంటున్నావు. అలాగే చేద్దాం అన్న లక్ష్మణుని మాటలు విన్న హనుమంతుడు తనలో తాను, వీరికి sugreeva ని అవసరం ఉన్నట్లుగా ఉంది. ఈ పరాక్రమవంతుల వలన sugreeva నికి కూడా మేలు జరుగుతుంది. అతని రాజ్యం అతనికి తిరిగి వస్తుంది అని అనుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు హనుమతో, మేము dasaratha పుత్రులం. పితృవాక్య పరిపాలన కోసం రాముడు అరణ్యవాసానికి వస్తే ఆయనను అనుసరించి ఆయన భార్య సీతాదేవి నేను వచ్చాం. జనస్థానంలో ravana అనే రాక్షసుడు రాముని భార్య సీతను అపహరించాడు. సీతను కాపాడబోయిన జటాయువును కూడా వాడు సంహరించాడు. ఆ ravana ఎక్కడ ఉంటాడో మాకు తెలియదు. కాని కబంధుడు అనే రాక్షసునికి రాముని ద్వారా శాప విమోచనం కలిగి గంధర్వునిలా మారాడు. అతను చెప్పిన ప్రకారం సీతాన్వేషణలో sugreeva ని సాయం కోరుతూ మేము ఇక్కడికి వచ్చాం. మహాచక్రవర్తి dasaratha మహారాజు జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు ఈరోజు దుఃఖంతో దైన్యంతో sugreeva ని సహాయం కోరి వచ్చాడు. ఆడిన మాట తప్పనివాడు సత్యసంధుడు అయిన శ్రీరాముడు ఈ రోజు sugreeva ని సహాయం కోరుతున్నాడు అని అంటుంటే లక్ష్మణుని కళ్ల వెంట నీళ్లు వచ్చాయి. ఆ మాటలు విని హనుమంతుడు, మీరు మహానుభావులు, మీ వంటి వారి దర్శనం ఎంతో అదృష్టం ఉంటే తప్ప కలగదు. sugreeva సీతాన్వేషణలో మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అతని వద్దకు వెళ్దాం పదండి అంటూ హనుమంతుడు తన సహజమైన వానర రూపం ధరించి రామ లక్ష్మణులను తన వీపుపై ఎక్కించుకొని వారిని sugreeva ని వద్దకు తీసుకువెళ్లాడు.
అప్పుడు sugreeva ఋష్యముఖ పర్వతం వదిలి మలయ పర్వతం మీదకి వెళ్ళాడు. హనుమంతుడు రాముని అరణ్యవాసం గురించి, సీతాదేవి అపహరణ గురించి sugreeva నికి వివరంగా చెప్పాడు. హనుమ చెప్పినదంతా విన్న sugreeva రామ లక్ష్మణులతోటి, మీరు ధర్మం తెలిసినవారు, ఇంతటి గొప్పవారు నా వంటి వానరుని సహాయం కోరి వచ్చారంటే అది నాకు గొప్ప సన్మానం. నాతో స్నేహం ఇష్టమైతే నా చెయ్యి పట్టుకో అన్న sugreeva ని మాటలకు రాముడు అతని చెయ్యి పట్టుకొని ఆలింగనం చేసుకున్నాడు. వెంటనే హనుమ రెండు ఎండుకర్రలను మధించి అగ్గి రాజేసి మండుతున్న ఆ అగ్నిహోత్రాన్ని శాస్త్రోక్తంగా పూజించి దానిని రామ sugreeva ల మధ్య ఉంచాడు. రామ sugreeva లు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. అప్పుడు sugreeva స్వయంగా ఒక పెద్ద కొమ్మను విరిచి రాముడు కూర్చోవడానికి ఆసనంగా వేశాడు. ఆ కొమ్మపై రామ sugreeva కూర్చున్నారు. హనుమంతుడు ఒక చందనపు వృక్షపు కొమ్మను విరిచి lakshmana కూర్చోవడానికి వేశాడు. sugreeva రామునితో, రామ, నా అన్న vali అకారణంగా నాతో వైరం పెట్టుకున్నాడు. నా భార్యను చెరపట్టాడు. నన్ను కూడా మట్టుబెట్టాలని చూస్తున్నాడు. అతడి భయంతో నేను కీకారణ్యాలు పట్టి తిరుగుతున్నాను. అతడి నుంచి నాకు అభయం ఇవ్వు అని అనగా రాముడు చిరునవ్వు నవ్వి, sugreeva, మిత్రుడు ఉన్నది ఉపకారం చేయడానికి, నేను వాలిని సంహరిస్తాను, దిగులు చెందకు అని అభయం ఇచ్చాడు. అప్పుడు sugreeva, రామ, నీ భార్యను చెరపట్టిన రావణాసురుడు ఆమెను ఎక్కడ దాచిపెట్టినా సరే నేను తీసుకుని వస్తాను అని అన్నాడు. ఆ విధంగా రామ sugreeva ల మైత్రి జరిగిన సమయంలో ఒకేసారి లంకలోని సీతమ్మ వారికి, రావణాసురుడికి, వాలికి ఒకేసారి ఎడమ కన్ను అదిరాయి. sita కన్ను పద్మంలా ఉంటే vali కన్ను పచ్చగా ఉంది, రావణాసురుని కన్ను ఎర్రగా ఉంది. వీరందరికీ ఒక క్షణం పాటు ఒకేసారి ఎడమ కన్ను అదిరింది. జరగబోయేటువంటి శుభానికి ఇది నాంది మాత్రమే. శ్రీరామునికి సకల జయాలు కలగాలని కోరుకుంటూ jai sriram.